d7news ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు దర్శి నియోజకవర్గ Andhra Pradesh and aided school management association general body meeting Jhansi hospital నందు జరిగింది. నూతన కార్యవర్గంను ఎన్నుకోవడం జరిగింది. President doctor Kotireddy Jhansi school Darsi, president M Ramanjaneyulu Vivekananda school Darsi, general secretary P Rajakesavareddy Gautami grammar school Darsi, treasurer M Ramireddy Visvabharati school Dorakonda, EC member KV Ratnachari Tirumala public school NSP Agraharam, EC member Y Srinivasa Reddy Geetanjali school గంగవరంలను ఎన్నుకోవడం జరిగింది.
దాదాపుగా అదే టీం కొనసాగుతుంది, కొన్ని చిన్న చిన్న మార్పులతోటి. ఇప్పుడు గౌరవ అధ్యక్షులుగా మన యొక్క గౌరవనీయులు, మనకి రూమ్ స్పాన్సర్ చేసి అవకాశం ఇచ్చినటువంటి కోటిరెడ్డి గారు, ఝాన్సీ స్కూల్ కోటిరెడ్డి గారిని గౌరవ ప్రెసిడెంట్ జరిగింది.
ఎప్పుడు వెళ్ళినా పెట్టుకోవచ్చు, నేను చేస్తాను.
ఇప్పుడు నూతన అధ్యక్షులుగా వివేకానంద స్కూల్ రామంజల్ గారు, ప్రధాన కార్యదర్శిగా గౌతమి గ్రామ స్కూల్ కేశవరెడ్డి గారు, కోశాధికారిగా మన సాయిరెడ్డి గారు, విశ్వభారతి స్కూల్ రాజరెడ్డి గారు, ఈసీ మెంబర్గా కుర్చే మండలం తిరుమల స్కూల్ రత్నాచారి గారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.